ఏ ఇన్సిడెంట్కి ఆ ఇన్సిడెంట్గానే చూడండి, అందులో దాని వెనకాల ఉన్న ఉద్దేశాన్ని చూడండి.
హ్మ్.
ఇప్పుడు ఈ ఇన్సిడెంట్లో ఏం కనబడుతుంది? ఇంకా పూర్తిగా రాకముందే రాజకీయం చొప్పించేసాం.
పెట్టేశారు. అవును. హ్మ్.
ఫస్ట్ అయితే గనక నిజంగా రాజకీయమే ఫస్ట్ అయ్యి ఉంటే అనితెళ్ళి మామూలుగా ఆగుతుంది ఆవిడ?
హ్మ్.
నాలుగు మాటలు ఎక్కువ చెప్పే మనిషే కదా.
అవును.
చంద్రబాబు నాయుడు గారు ఆగుతారా?
హ్మ్.
నాలుగు మాటలు ఎక్కువే చెప్పే మనిషే కదా.
హ్మ్.
కానీ ముందు అదేమి లేదు.
హ్మ్.
ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి వైసీపీకి అదేదో రేషన్ మాఫియా దాంట్లో అన్నట్టు.
హ్మ్. ఈయన రియల్ ఎస్టేట్ వ్యాపారి ఏదో అంట కదా!
రియల్ ఎస్టేటు, మద్యము, రేషను, ఈదర హరిబాబు గారికి ఇది అన్నమాట.
మద్యం. అవును. అవును. మే అవును. ఆ! అవునవును. హ్మ్.
ఇతను ఓ రకంగా ఆ ఏరియా ఈదర హరిబాబు అంతే.
అంతే. షాడో. హ్మ్.
ఒకప్పుడు ఎమ్మెల్యేగా అతను వేల మెజార్టీతో ఇండిపెండెంట్గా గెలిచాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఈ ప్లేస్ వచ్చేటప్పటికి అవతలకి వెళ్ళిపోవడంతో ఇతను అక్కడ ఎంపీపీ అయ్యి ఉన్నాడు.
ఎంపీపీ. అది కూడా మాజీ ఇప్పుడు కాదనుకుంటా.
మాజీ.
హ్మ్. హ్మ్.
ఇతనికల్లా ఉన్నటువంటి ఏకైక అంశం ఏంటంటే సమస్యల్లా హైదరాబాద్లోనే ఎక్కువ ఉంటాడు, ప్లస్ వ్యాపారాలు అవన్నీ కోట్ల కోట్లే.
ఉంటాడట. అవును. హ్మ్.
ఇప్పుడు జరుగుతున్నటువంటి వాటిలో లిక్కర్ బిజినెస్లు ఈయనయేనంట ఎక్కువ ఆ ఏరియాలో అవన్నీ.
హ్మ్. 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 అవును.
లిక్కర్దంతా కూడా సిండికేట్కి ఇతనే హెడ్ అట.
హ్మ్. మొత్తం. హ్మ్.
అట్లాగే ఈ దాన్ని పేరేమంటారు, ఈ బియ్యం సిండికేటు ఇతనేనంట, రేషన్ సిండికేట్ ఇతనిదేనట.
రేషను. హ్మ్. హ్మ్. హ్మ్.
అన్నీ ఇక అతని చేతిలోనే నడుస్తున్నాయి.
హ్మ్.
లీడర్ల చేతికి ఇచ్చేసాము అన్నీ.
హ్మ్.
మిగతా వాళ్ళందరూ ఆ మాట వినేటటువంటి పరిస్థితి తెచ్చాం.
హ్మ్.
దాంట్లో కడుపు మండటం ఉంటాయి, గొడవలు ఉంటాయి.
హ్మ్.